నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, రాష్ట్రమంతటా ఒక లెక్క, ప్రకాశం జిల్లా ఒక లెక్క అన్నట్టుగా రాజకీయాలు ఉంటాయి. ఉమ్మడి ప్రకాశం జిల్లా పరిధిలో మొత్తం పన్నెండు అసెంబ్లీ నియోజకవర్గాలు, ఒక లోక్సభ స్థానం ఉంది. ఈ జిల్లాలో ప్రజల తీర్పు ఎప్పుడూ వెరైటీగా ఉంటుంది. ఓటరు తీర్పుని అంచనా వేయడం ఎవ్వరి వల్ల కాదు. ప్రకాశం జిల్లాలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో YSRCP ఆరు స్థానాల్లో గెలిచింది. TDP ఐదు స్థానాల్లో విజయం సాధించింది. ఒక స్థానంలో స్వతంత్ర అభ్యర్థి గెలిచారు. చీరాల నుంచి ఇండిపెండెంట్గా పోటీ చేసిన ఆమంచి కృష్ణమోహన్ గెలిచారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో త్రిముఖ పోరు కాగా YSRCP ఎనిమిది స్థానాల్లో గెలవగా TDP నాలుగు స్థానాలకు పరిమితమైంది. జిల్లాలో మొత్తం పన్నెండు నియోజకవర్గాలు ఉన్నాయి. చీరాల, పర్చూరు, ఒంగోలు, సంతనూతలపాడు, అద్దంకి, దర్శి, మార్కాపురం, కనిగిరి, గిద్దలూరు, ఎర్రగొండపాలెం, కందుకూరు, కొండేపి. రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో ఉమ్మడి ప్రకాశం జిల్లాలో పన్నెండు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీయే పోటీ చేస్తుంది. కూటమి అభ్యర్థులు మిగతా జిల్లాలో పోటీ చేస్తున్న ప్రకాశం జిల్లాలో TDP యే ప్రధానంగా బరిలో ఉంది. మాజీ ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలకే టికెట్లు కేటాయించింది. ఒక్క దర్శి నియోజకవర్గంలో మాత్రమే TDP కొత్త వారికి అవకాశం కల్పించింది. ప్రకాశం జిల్లాలో కూడా నియోజకవర్గాల మార్పుల్లో భాగంగా అభ్యర్థుల్ని మార్చేశారు వైసీపీ అధినేత జగన్. ఎర్రగొండపాలెం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి ఆదిమూలం సురేష్ను కొండేపి నియోజకవర్గానికి పంపి అక్కడి నుంచి పోటీ చేస్తున్నారు. సంతనూతలపాడు సిట్టింగ్ ఎమ్మెల్యే సుధాకర్ బాబును కూడా మార్చేసి ఆయన స్థానంలో పొరుగును ఉన్న బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి మేరుగు నాగార్జునను పోటీకి దింపారు. గిద్దలూరు సిట్టింగ్ ఎమ్మెల్యే అన్నా రాంబాబును మార్కాపురం నుంచి పోటీ చేస్తుండగా మార్కాపురం సిట్టింగ్ ఎమ్మెల్యేగా నాగార్జున రెడ్డి గిద్దలూరు నుంచి పోటీ చేస్తున్నారు. కందుకూరు నియోజకవర్గం నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే మానుగుంట మహీధర్ రెడ్డిని కాదని కనిగిరి సిట్టింగ్ ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ యాదవ్ను YSRCP పోటీకి దింపింది. దర్శిలో కూడా సిట్టింగ్ ఎమ్మెల్యే మదిశెట్టి వేణుగోపాల్కు బదులు మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని పోటీ చేస్తున్నారు. పర్చూరులో కూడా చీరాలకు చెందిన యాడం బాలాజీకి అవకాశం ఇచ్చారు. కనిగిరిలో కూడా సిట్టింగ్ ఎమ్మెల్యేకి బదులు దద్దాల నారాయణ యాదవ్ను పోటీలో దింపారు. ఎర్రగొండపాలెంలో మంత్రి సురేష్ స్థానంలో తాటిపత్రి చంద్రశేఖర్ను బరిలోకి దింపారు. అద్దంకి నియోజకవర్గంలో కూడా హనిమిరెడ్డి అనే కొత్త అభ్యర్థిని పోటీ చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ నుంచి ఒక్క స్థానం మినహా అన్ని చోట్ల సిట్టింగ్ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, పాత ఇన్ఛార్జీలే పోటీ చేస్తున్నారు. దర్శి నియోజకవర్గంలో కొత్తగా గొట్టిపాటి లక్ష్మిని TDP పోటీ చేస్తుంది. ఆమెకు రాజకీయాలు కొత్త. అయితే ఆమె రాజకీయ కుటుంబం నుంచి వచ్చారు. లక్ష్మి తండ్రి గొట్టిపాటి నర్సయ్య గతంలో ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆమె బాబాయి గొట్టిపాటి రవికుమార్ అద్దంకి నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు. లక్ష్మి భర్త మామలు నర్సరావుపేట, పల్నాడు రాజకీయాల్లో కీలకంగా ఉన్నారు. దీంతో ఆమెకు దర్శిలో అవకాశం కల్పించింది TDP. ఆమె పేరున్న డాక్టర్ కూడా. ప్రచారంలో ఉన్న డాక్టర్గా తన ధర్మాన్ని నిర్వర్తించారు. డెలివరీ చేసి తల్లి బిడ్డని కాపాడారు. అటు ప్రచారంలోనూ ఆమె దూసుకుపోతున్నారు. TDP, జనసేన, బీజేపీ కూటమి వర్సెస్ వైసీపీ మధ్య హోరాహోరీ పోటీ ఉందని మా మెటా న్యూస్ సర్వేలో తేలింది. అధికార ప్రతిపక్ష పార్టీల ప్రచారం హోరెత్తుతుంది. ప్రకాశం జిల్లాలో వైఎస్ఆర్ Congress పార్టీకి రెండు, కూటమికి ఎనిమిది, రెండు స్థానాల్లో హోరాహోరీ పోటీ ఉంటుందని మా సర్వేలో తేలింది. చీరాల నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థి కర్ణం బలరాంకి ప్రభుత్వ వ్యతిరేకత మైనస్ కానుంది. ఇటు కూటమి బలం TDP అభ్యర్థి మద్దులూరి మాలకొండయ్యకు ప్లస్ కానుంది. Congress నుంచి ఆమంచి పోటీ చేస్తుండటంతో ఆయన చీల్చే ఓట్లు TDP కి బలం అవుతుందని అంటున్నారు. వివాదాలకు దూరంగా ఉండే దామచర్ల ఈసారి బాలినేనికి చెక్ పెట్టనున్నారు. గతంలో చేసిన పనులు దామచర్లకు కలిసి రానున్నాయి. బాలినేని కొడుకు ప్రణీత్ పైన అవినీతి ఆరోపణలు వైసీపీ ఓట్లకు గండి కొట్టేస్తున్నాయి. కనిగిరిలో దద్దాల నారాయణ యాదవ్ కొత్తవాడు కావడంతో TDP అభ్యర్థి ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి దూకుడు మీద ఉన్నారు. ఎర్రగొండపాలెంలో మాత్రం వైసీపీ అభ్యర్థి తాటిపర్తి చంద్రశేఖర్ గెలిచే అవకాశాలు మెండుగా ఉన్నాయి. దర్శిలో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి కంటే గొట్టిపాటి లక్ష్మికి విజయ అవకాశాలున్నాయి. అద్దంకిలో వైసీపీ అభ్యర్థి పానే చిన్న హనుమిరెడ్డి కంటే గొట్టిపాటి రవికుమార్ ముందంజలో ఉన్నారు. పరుచూరులో ఏలూరి సాంబశివరావు గెలుపు బావట ఎగరేయనున్నారు. సంతనూతలపాడులో మేరుగు నాగార్జునకు గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. కందుకూరులో వైసీపీ అభ్యర్థి బుర్రా మధుసూదన్ యాదవ్ గెలవనున్నారు. ఇక్కడ TDP అభ్యర్థి ఇంటూరు నాగేశ్వరరావుకి అంతగా పరిస్థితులు అనుకూలంగా లేవంటున్నారు. కొండేపిలో సిట్టింగ్ ఎమ్మెల్యే డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామికి గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గతంలో ఆయన చేసిన పనులు ప్లస్ అవుతాయంటున్నారు. మంత్రి ఆదిమూలపు సురేష్కి ఎదురుగాలి వీస్తుంది. గిద్దలూరులో ముత్తలముల అశోక్ రెడ్డి గెలవబోతున్నారు. మార్కాపురంలో సిట్టింగ్ ఎమ్మెల్యే అన్నా రాంబాబు కంటే TDP అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి వెనకబడి ఉన్నారు. మొత్తం మీద ఈసారి TDP ప్రకాశం జిల్లాలో తన హవా చూపించనుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.